ఈరోజు బీరకాయ పప్పు వండుతున్నా. గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా కట్ చేసిన చిన్న చిన్నగా. అవి కొంచెం అదైనాక కళ్యామాకు వేసుకోవాలి. మెంతాకేసి కలుపుకోవాలి. మంచిగా కొంచెం కలుపుకున్న తర్వాత ఇట్లనే కొంచెం కలిపినాక బీరకాయ పప్పు పొడి పొడి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఫస్ట్ వేస్తే మాడిపోతుంది. అవి గోలినాక పసుపు వేసుకోవాలి. వెనక్కి అల్లం పేస్ట్ అయినా పసుపు అయినా వెనక్కి వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ అప్పులు వేసుకోవాలి. ఇట్లా కొంచెం మంచిగా కలుపుకొని మంచిగా కలిపినాక మూత పెట్టుకోవాలి. బీరకాయ పప్పు పొడి పొడి ఉంటే అది ఆ టేస్టే వేరు ఉంటుంది. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని కా సరిపోయేంత కారం, కొత్తిమీర పొడి కొంచెం కలుపుకున్నాక లైట్గా నీళ్ళు పోసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా ఒక్క పెట్టుకుంటే పప్పు ఉడకది. పొడి పొడి ఉన్నది చూడండి ఎట్లున్నదో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకేసుకొని కలుపుకున్నాక ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంచుకోవాలి అట్లనే. కొత్తిమీర ఆకు అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. వెంటనే వేసుకొని వెంటనే దించేస్తే మంచిగా ఉండదు అట్లా.